హఠాత్తుగా జరిగిన ఎవ్వరూ ఊహించని రాజకీయ పరిణామాలతో పిచ్చెక్కిపోయి తమ మనుగడకే ముప్పొచ్చిందనే నిస్పృహలో పడిపోయారు ఓడిపోయిన పార్టీకి సంబంధించిన తండ్రి కొడుకు.
ఇలాంటి వాతావరణంలో ఇంకో ఐదేళ్లు కష్టమే.
అప్పటికి మీకు డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి.
ఈలోగా మన పార్టీని ఆ బొడ్డోడు లాగేసుకోకపోతే.
కొడుకు మీద ప్రేమతో పార్టీని మొత్తం సర్వనాశనం చేశాడు.
మీరు ఈ టైంలో అసెంబ్లీకి వెళ్ళడం అంత అవసరమా? వాడి మనుషులు మీ మీద ఎక్కేస్తారు డాడీ.
కూర్చో. కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఎవరు భయపడరు ఇక్కడ.
పవరు ముందర తలలు దించకుంటే మెడలు తెగును కదరా. ఇది తెలుసుకో, ఇక మసులుకో, మరి బతికిపో.
उनका बेल कैंसिल होगा पर मैं आपके साथ हूँ।
సినిమాల్లో నటించి మీకు సేవ చేయడంలో ఉన్న విలువైన కాలాన్ని వృధా చేయను అని హామీ ఇస్తున్నాడు.
వాళ్ళకి వాళ్ళ రూట్లోనే వెళ్ళాలి,
భయపెట్టాలి.
కేసును తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నారా?
ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు.
వాళ్ళ నాన్న గంగవీటి గంగా గారిని మర్డర్ చేయించింది మనమే అని తెలుసు కూడా మన పార్టీలో చేరారు.
నేను వెంటనే ట్రంప్ కాల్ చేసి
చంప మీద కొడితే తట్టుకోగలడు, కాళ్ళ మధ్య తంతే నిలదొక్కుకోగలడు. కానీ అహం మీద కొడితే చంపేస్తాడు.
ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ మట్టిలో కలిసిపోయింది.
క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు తప్పు? క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు తప్పు?
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటి?
పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తే?
మీ అందరికీ ఇదే నా వార్నింగ్. ఇప్పటి నుంచి రౌడీజం చేయాలని చూస్తే గుట్టలూడ తీసి తాట తీస్తా.
Kamma Rajyamlo Kadapa Redlu, Kamma Rajyamlo Kadapa Redlu.
నా పదవికి రాజీనామా చేస్తున్నాను.